మన జాతీయ భాష అయిన హిందీ సాంస్కృతిక పద్ధతులు, ఆచారాలు, సాంస్కృతిక సాంప్రదాయాలను సంరక్షించుకోవడంలోనూ మనకు అందించడంలోనూ ఒక సమగ్ర పాత్ర పోషించుతని యూనియన్ బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫరూక్ తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు పట్టణంలోని ఎస్బీఎన్ ఆర్ఎం ఎయిడెడ్ పాఠశాలలో జాతీయ హిందీ దివాస్ వారోత్సవాల వేడుకలను పాఠశాల యాజమాన్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రిన్సిపల్ ఎరువ రేవతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా యూనియన్ బ్యాంక్ మేనేజర్ అబ్దుల్ ఫరూక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. హిందీ ప్రాముఖ్యత గురించి హిందీ పండితులు విద్యార్థులకు వివరించారు. హిందీ ప్రాముఖ్యతను వర్ణిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న union bank branch manager Abdul Farooq మాట్లాడుతూ జాతీయ భాష అయిన హిందీని గౌరవించుకుందామన్నారు. అనంతరం పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు అబ్దుల్ ఫరూక్ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల గ్రామానికి చెందిన ఎనుముల వెంకటేశ్వర్ అనే వ్యక్తి.